గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ పైన ఏదైతే మనకు జీవో నెంబర్ ట్వంటీ నైన్, అదేవిధంగా లోకల్ నాన్ లోకల్ ఇష్యూస్ పైన ఏదైతే ఉన్నాయో సో అది ఢిల్లీకి ఎక్కడం జరిగిందండి. సో ఢిల్లీలో గ్రూప్ వన్ విద్యార్థులు ఆందోళన చేయడం జరుగుతుంది, అంటే నిరసనలు చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పరిష్కారం మాకు దొరుకుతుందా అనేసి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. సో ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. సో మనకు T G P S C group one release preliminary stage నుంచి ఆ పోస్ట్ పోన్ చేయమని చెప్పి, తర్వాత కేసెస్ గురించి, తర్వాత నెక్స్ట్ దాదాపుగా ఈ యొక్క G O number twenty nine issue పైన ఎగ్జామ్ లాస్ట్ స్టేజ్ వరకు కూడా మెయిన్స్ ఎగ్జామ్ కూడా ఈ యొక్క కేసుల గురించి మనము చూసే ఉన్నాం, ఎన్నో ధర్నాలు చేసే ఉన్నాం. అయినా సరే దీనికి సంబంధించినటువంటి పరిష్కారం ఇక్కడ కాగలేదు. అటు హైకోర్టులో అయినా సరే ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశంపై మరి అది రాజ్యాంగబద్ధమైనదా లేకపోతే కాదా అనేది ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాచారం లేదు. మరి వచ్చే నోటిఫికేషన్లో G O number twenty five twenty nine పైన మరి ఒకవేళ నోటిఫికేషన్లు ఇస్తే మరి ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్స్ దా అన్యాయం జరుగుతుందనేసి ఈరోజు ఆందోళన చేయడం జరిగింది అన్నమాట. సో జీవో నెంబర్ ట్వంటీ నైన్తో రిజర్వేషన్లు కోల్పోతున్నాం అనేసి ఈరోజు ప్రత్యేకంగా నిరసన తెలియజేస్తున్నారు. అటు అటు మనకు ఇక్కడ రాష్ట్రపతిని లేకపోతే ప్రధానిని కలిసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు తెలంగాణలో ఇలాంటి దౌర్భాగ్యమైన సంఘటన వస్తుందనేసి ఎప్పుడు అనుకోలేదు. సో దాదాపుగా జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల ఇటు ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్స్లకు చాలా చాలా అన్యాయం జరుగుతుందనేసి సో విద్యార్థులు చాలా తీవ్రమైన ఆందోళనలు దాదాపుగా మనం చూస్తున్నాము. లాస్ట్ మెయిన్స్ నుంచి అంటే ఈ యొక్క రిజల్ట్ నుంచి గ్రూప్ వన్ సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ప్రిలిమినరీ స్టేజ్ నుంచి దీని యొక్క నిరసనలు ఇప్పటికి కూడా మనం చూస్తూనే ఉన్నాము. దీనికి సంబంధించినటువంటి పట్టించుకునే నాదుడే లే లేని పరిస్థితులు అయిపోయింది. ఇప్పుడు ఫ ఫైనల్గా రాష్ట్రపతి ప్రధానిని కలిసేందుకు వాళ్ళే దిక్కు అవ్వడం జరిగింది. సో విద్యార్థుల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ కూడా కోరడం జరుగుతుందండి. సో వాళ్ళ యొక్క పిలిచి అసలు ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనేది మరి రాజ్యాంగబద్ధమైన కాదా అనేది మరి స్టేట్ గవర్నమెంట్ దీని గురించి చర్చించి మరి విద్యార్థులను పరిష్కరించాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడింది. టీజీపీఎస్సీ గతంలోని కూడా ఈ యొక్క ఫి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని తీసేసి ఇప్పుడు జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి దీనికి మొత్తానికి ఈ యొక్క ఆందోళనకు ఇట్లా జరగడం జరిగింది. దీనిపైన టీజీపీఎస్సీ స్పందించి మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ గురించి మరి పూర్తి వివరాలు మరి ఇవ్వాలి. ఆ జీవో నెంబర్ ట్వంటీ నైన్ గురించి ఎటువంటి అన్యాయం జరగదు అనేసి వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది అన్నమాట.
అటు ప్రి ప్రిలిమినరీ స్టేజ్ నుంచే మేము కోల్పోతున్నాము అనేసి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. మరి ఇటు మెయిన్స్ వచ్చేసరికి చాలామంది అభ్యర్థులు, ఇటు తెలుగు మీడియం అయిన అభ్యర్థులైనా సరే మాకు అన్యాయం జరిగింది, సో రీ ఎవాల్యుయేషన్ చేయండి అనేసి ఈరోజు చెప్పడానికి ఎక్కువగా ప్రధానం కారణమైంది అన్నమాట. సో ఎవాల్యుయేషన్లో సో ఒకటి రెండు మార్కులతో మార్కులే వేస్తున్నారు అనేసి, రెండు మూడు ఆరు ఎనిమిది మార్కులే ఉన్నాయి వచ్చాయి అనేసి, పరీక్ష పాస్ అయితే ప్రిలిమ్ ప్రిలిమినరీ పాస్ అయితే మాకు మూడు మార్కులు వస్తాయా అనేసి ఈరోజు మనం అనేక పేపర్లోనే చూస్తున్నాము. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి రెండు సెంటర్లో దాదాపుగా ఈ పదిహేడు పద్దెనిమిది సెంటర్లో దాదాపుగా మనకు ఎక్కువగా మంది దాదాపు డెబ్బై నాలుగు మంది టాపర్లు వచ్చారనేసి అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. దీనిపైన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా టీజీపీఎస్సీ చైర్మన్ గారు మనకు ఒకటి క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఇక్కడ కనబడాలి. లేకపోతే విద్యార్థులు ఇట్లాగే ఆందోళన చెందుతారు చెందుతారు కాబట్టి సో మీరు ఒక క్లారిఫికేషన్ ఇవ్వండి అనేసి ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుందన్నమాట. సో రాష్ట్రపతిని ప్రధానిని కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సో దీనిపైన మరి ఇంకా పూర్తి అప్డేట్ అయితే ఇంకా ఏం రాలేదు. సో వస్తే ఇంకా మీకు తెలియపరుస్తాను my dear friends. Thank you friends, thank you అన్నాడు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.